Telugu Bible family channel వీక్షిస్తున్న ప్రియమైన సహోదరి సహోదరులు మీ అందరికీ నా హృదయపూర్వక వందనములండి. గత ఎపిసోడ్లో సామెతల గ్రంథమును గూర్చి మీతో ప్రస్తావించడం అయితే జరిగింది. సామెతల గ్రంథమును ఎవరు వ్రాసారు, ఎప్పుడు వ్రాసారు, ఎక్కడ వ్రాసారు, సామెతల గ్రంథంలో ఉన్నటువంటి ముప్పై ఒక్క అధ్యాయాలను ఈజీగా అందరికీ అర్థమయ్యే విధంగా చదవాలి అంటే ఎన్ని భాగములుగా విడగొట్టి చదివితే మనకు ఈజీగా అర్థమవుతుంది అని ప్రతి విషయాన్ని గురించి లాస్ట్ వీడియోల మీద చెప్పడం అయితే జరిగిందండి. అందులోనే భాగంగా ఈరోజు ఈ వీడియోలో సామెతల గ్రంథం తరువాతి పుస్తకమైన ప్రసంగి గ్రంథమును గూర్చి మీతో మాట్లాడాలని అయితే నేను ఆశపడుతున్నాను. బైబిల్ గ్రంథంలోని అరవై ఆరు పుస్తకాలలో ఇది ఇరవై ఒకటో పుస్తకము. అంటే బైబిల్ గ్రంథంలో ఉన్న అరవై ఆరు పుస్తకాలని ఒకటి రెండు మూడు అని పుస్తకాలుగా లెక్క పెడితే అందులో ఉన్నటువంటి ఇరవై ఒకటో పుస్తకం పేరే ప్రసంగి గ్రంథము. అంత మాత్రమే కాదండి, ఏదైతే మనము మొదటి ఐదు పుస్తకాలను ధర్మశాస్త్రం అని, తర్వాతి పుస్తకాలను చరిత్ర గ్రంథాలు అని, ఆ తర్వాతి పుస్తకాలను కావ్య గ్రంథాలుగా చెప్పుకుంటున్నాం కదా. అంటే యోబు గ్రంథం నుండి పరమగీతం గ్రంథం వరకు ఉన్నటువంటి ఐదు పుస్తకాలు ఏమైతే ఉన్నాయో వీటిని మనము కావ్య గ్రంథాలు లేదంటే పద్య గ్రంథాలు అని పిలుస్తాము. సో పద్య గ్రంథాల్లో ఇది నాలుగో పుస్తకము. అంటే యోబు గ్రంథము, కీర్తన గ్రంథము, సామెతల గ్రంథము, ప్రసంగి గ్రంథము. సో నాలుగో పుస్తకం ఏంటంటే ప్రసంగి గ్రంథము. ఇంకా ప్రసంగి గ్రంథంలో మనకు కనబడే అధ్యాయాలు ఎన్ని అంటే పన్నెండు అధ్యాయాలు ప్రసంగి గ్రంథంలో ఉంటాయి. అలాగే ప్రసంగి గ్రంథంలో ఉన్నటువంటి వచనములు ఎన్ని అంటే రెండు వందల ఇరవై రెండు వచనములు ప్రసంగి గ్రంథంలో ఉంటాయండి. వ్యర్థము అనే పదం ప్రసంగి గ్రంథంలో ఎన్నిసార్లు మనకు కనబడుతుంది అంటే ముప్పై ఏడు సార్లు కనబడుతుంది. అలాగే వ్యర్థము అనే పదం తర్వాత సూర్యుని క్రింద అనే పదం కూడా ఎక్కువసార్లు ప్రస్తావించబడి ఉంటుంది. అది ఎన్నిసార్లు అంటే ఇరవై తొమ్మిది సార్లు సూర్యుని క్రింద అనే మాట మనకు కనబడుతుంది. ఇంకా ప్రసంగి గ్రంథం యొక్క మూలవాక్యం ఏంటి అంటే ప్రతి పుస్తకానికి మూలవాక్యం ఏంటని చెప్పుకుంటున్నాం కదా. ప్రసంగి గ్రంథానికి ఉన్నటువంటి మూలవాక్యం ఏంటంటే ప్రసంగి గ్రంథము పన్నెండవ అధ్యాయం రెండవ వచనం, నీ బాల్య దినముల యందే నీ సృష్టికర్తను స్మరణకు తెచ్చుకొనుము అనే వాక్యం ప్రసంగి గ్రంథం అంతటికీ కూడా ఒక మూలవాక్యం. సో ఇప్పటి వరకు ప్రసంగి గ్రంథంలోని కొంచెం ఇంట్రడక్షన్ మనం తెలుసుకున్నాము. ఇంకా అసలు ప్రసంగి గ్రంథాన్ని హిబ్రూ బైబిల్లో ఏమని పిలిచేవారు, ఆ తర్వాత హిబ్రూ బైబిల్ నుండి గ్రీకులోనికి, గ్రీకులో నుంచి లాటిన్లోనికి, ఇంగ్లీష్లోనికి, తెలుగులోనికి ఎలా అనువదించబడింది, ఎలా ట్రాన్స్లేట్ చేయబడింది అనే విషయాన్ని మనం చూసినట్లయితే మొదటిగా హిబ్రూ బైబిల్లో ప్రసంగి గ్రంథానికి ఉన్నటువంటి పేరు ఏంటి అని మనం చూస్తే కాహెలెత్. కాహెలెత్ అనే పదం హిబ్రూ బైబిల్లో ఉండేది. దానికి ఉన్నటువంటి తెలుగు అర్థం ఏంటంటే జనులను ఒక చోట సమకూర్చేవాడు అని దాని యొక్క తెలుగు అర్థం. ఇంకా హిబ్రూ నుంచి గ్రీకులోకి ఏ రకంగా తర్జుమా చేయబడిందంటే ఎక్లీసియాస్టెస్ అంటే అర్థం ఏంటంటే దాని యొక్క తెలుగు అర్థం ఏంటంటే ప్రసంగికుడు అని లేదంటే బోధకుడు అని అర్థము ఆ యొక్క గ్రీకులో ఉన్నటువంటి పదానికి ఉన్నటువంటి తెలుగు అర్థం. ఆ తర్వాత గ్రీకులో నుండి ఇంగ్లీష్లోనికి ఏ రకంగా ట్రాన్స్లేట్ చేయబడింది అని మనం చూస్తే సేమ్ గ్రీకులో ఏ రకంగా అయితే ఎక్లీసియాస్టిస్ అని తర్జుమా చేయబడిందో సేమ్ అదే పదాన్ని ఇంగ్లీష్లో కూడా వాడడం జరిగిందండి. ఆ తర్వాత ఇంగ్లీష్ నుండి తెలుగులోనికి ప్రసంగి గ్రంథంగా అనువదించబడింది. ఈ రకంగా హిబ్రూ బైబిల్ నుండి తెలుగులోనికి ప్రసంగీ గ్రంథం అనేది అనువదించబడింది. నెక్స్ట్ అసలు ఈ పుస్తకానికి పన్నెండు అధ్యాయములు కలిగినటువంటి ఈ పుస్తకానికి ప్రసంగి అని పేరు ఎందుకు పెట్టారు? ఇంకా బోధకుడని, లేదంటే ప్రసంగికుడని, లేదంటే దీన్ని రాసినటువంటి రచయిత పేరు పెట్టవచ్చు కదా. ప్రసంగి అని పెట్టడానికి గల కారణం ఏంటి అని మనం చూసినట్లయితే ఈ రచయిత అంటే ప్రసంగి గ్రంథాన్ని రాసినటువంటి రచయిత ఎవరైతే ఉన్నారో ఆ రచయిత తన యొక్క జీవిత సాక్ష్యాన్ని పంచుకోవడం కావచ్చు, లేకపోతే ఇతరులకు అంటే తను కాకుండా ఇతరులకు తాను చేసే ఉపదేశం లేదంటే హితోపదేశం అనుకోవచ్చు. ఆ హితోపదేశాన్ని బట్టి ఈ పుస్తకానికి ప్రసంగి అని పేరు పెట్టడం జరిగింది. ప్రసంగికుడు అంటే ఏంటండి? ఎదుటి వ్యక్తులకు ఏదైనా ఒక విషయాన్ని హితోపదేశం చేస్తారు కదండి. సో అదే రకంగా ఇందులో ఉన్నటువంటి రచయిత ఎవరైతే ఉన్నారో ఇతరులకు హితోపదేశం చేస్తున్నాడు కాబట్టి ఈ పుస్తకానికి ప్రసంగి గ్రంథం అని పెట్టడం అయితే జరిగింది. నెక్స్ట్ వచ్చేసి ప్రసంగి గ్రంథాన్ని రాసినటువంటి రచయిత ఎవరు అనే విషయాన్ని మనం చూసినట్లయితే చాలా మందికి కూడా తెలుసు ఇది ఎవరు రాశారు అని. ఇది రాసినటువంటి వ్యక్తి ఎవరు అంటే రాజు అయినటువంటి సొలొమోను. సొలొమోను గారు ఇది రాశారు అనడానికి బైబిల్ గ్రంథంలో ఏమైనా ఉదాహరణలు ఉన్నాయా, లేదంటే చరిత్ర గ్రంథాలను బేస్ చేసుకుని చెప్తున్నామా అంటే ప్రసంగి గ్రంథంలోనే ఇతడు ఇది రాశాడు అనడానికి ఒక రెండు ప్రాముఖ్యమైన వచనాలు మీతో చెప్తానండి. సో దీన్ని బట్టి ఇది రాసినటువంటి వ్యక్తి ఎవరు అనే విషయం మీకు పూర్తిగా అర్థమవుతుంది. ప్రసంగి గ్రంథం ఒకటో అధ్యాయం ఒకటో వచనంలోనేమో దావీదు కుమారుడును యెరూషలేములో రాజునై ఉండిన ప్రసంగి పలికిన మాటలు అనే మాట ఉంటుంది. అలాగే ఒకటో అధ్యాయము పన్నెండవ వచనం చదివితే ప్రసంగినైన నేను యెరూషలేమునందు ఇశ్రాయేలీల మీద రాజునై ఉంటిని అనే మాట ఇక్కడ మనకు కనబడుతుంది. సో ఈ రెండు వచనాలను బేస్ చేసుకుని మీకు చెప్పేది ఏంటంటే దావీదు కుమారుడు యెరూషలేములో రాజుగా ఉన్నటువంటి వ్యక్తి ఎవరు? సుమారుగా రాజైన దావీదుకు పంతొమ్మిది మంది కుమారులు ఉన్నట్లు బైబిల్ గ్రంథంలో మనకు కనబడుతుంది. అయితే పంతొమ్మిది మంది కుమారులలో రాజుగా ఉన్నటువంటి వ్యక్తి ఎవరు అంటే ఇక్కడ రాజు అనే పేరుంది కానీ ఆ వ్యక్తి సొలొమోను అని లేదు కదా. అంత మాత్రమే కాదు, యెరూషలేములో ఉన్నటువంటి అంటే యెరూషలేములో రాజుగా ఉన్నటువంటి వ్యక్తి ఎవరు అని మనం చూస్తే ఆ దావీదుకు ఉన్నటువంటి పంతొమ్మిది మంది కుమారులలో రాజుగా చేయబడిన కుమారుడు ఎవరు, రాజుగా అయినటువంటి కుమారుడు ఎవరు అని మనం చూస్తే సొలొమోను. సో దీన్ని బట్టి ఇది రాసినటువంటి రచయిత ఎవరు అంటే సొలొమోను అనే విషయం మనం నిర్ధారణకు వచ్చేయచ్చు. ఆ ప్రసంగి గ్రంథాన్ని ఇతడే రాశాడు అనడానికి ఇంకొక కారణం ఏంటంటే రాజైన సొలొమోను ఎవరైతే ఉన్నారో అతడు తన యొక్క యవ్వనంలో పరమగీత గ్రంథాన్ని, తన యొక్క మధ్య వయసులోకి వచ్చేసరికి సామెతల గ్రంథాన్ని, ఇంకా జీవితం అయిపోయి వృద్ధాప్యంలోనికి వచ్చేసి అన్నీ అనుభవించేసిన తరువాత అంతా కూడా వ్యర్థమని చెప్తూ ప్రసంగి గ్రంథాన్ని రాశాడు అని కొంతమంది చరిత్రకారులు చెప్తారు. అంత మాత్రమే కాదు, బైబిల్ పండితుల యొక్క అభిప్రాయం కూడా అదేనండి. ఎందుకంటే మనం అవన్నీ చదివితే నిజంగా ఇది యవన కాలంలోనే ఇతడు రాశాడేమో, ఇతడు ఇది మధ్య వయసులోనే రాశాడేమో, ఇది నిజంగా వృద్ధాప్యంలోనే రాశాడేమో అన్నట్టుగా మనకు చదివితే అర్థమవుతుందండి. సో ఈ మూడు పుస్తకాలు కూడా సొలొమోను రాశాడు, కానీ ఆ వయసును బట్టి ఇది రాశాడని కొంతమంది యొక్క అభిప్రాయం. సో ఏదేమైనప్పటికీ ప్రసంగి గ్రంథం యొక్క రచయిత ఎవరు అనే విషయాన్ని గురించి మనం తెలుసుకున్నాము. నెక్స్ట్ వచ్చేసి ఇది వ్రాయబడిన కాలం ఎంత? ఇది వ్రాయబడిన కాలం క్రీస్తు పూర్వము సుమారు తొమ్మిది వందల డెబ్బై సంవత్సరం నుండి తొమ్మిది వందల ముప్పై ఒకటో సంవత్సరం వరకు ఇది రాశాడు అని సుమారుగా బైబిల్ పండితుల యొక్క అభిప్రాయం. నెక్స్ట్ వచ్చేసి ఈ పుస్తకం వ్రాయబడ్డానికి గల ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే, ప్రతి పుస్తకం ఒక ముఖ్య ఉద్దేశం, దీని కొరకు ఇది రాయబడిందని చెప్పుకుంటున్నాం కదా, అలా ఇది రాయడానికి గల ముఖ్య ఉద్దేశం ఏంటి, లేదంటే పన్నెండు అధ్యాయాల యొక్క సారాంశం ఏంటి అని మనం చూస్తే, ఒకవేళ నీ జీవితంలో నీకెన్ని ఉన్నా దేవుడు కనుక నీ జీవితంలో లేకపోతే నీ జీవితంలో ఎన్ని ఉన్నా అది సున్నా, అది వ్యర్థము అనే విషయాన్ని ఈ పుస్తకం మనకు తెలియజేస్తుంది. ఇప్పటి వరకు ఎవరు రాశారు, ఎప్పుడు రాశారు, వ్రాయబడిన కాలం ఎంత అని ప్రతి విషయాన్ని కూడా మనం తెలుసుకున్నాము. నెక్స్ట్ ఒకవేళ బైబిల్ని ఓపెన్ చేసి ప్రసంగి గ్రంథాన్ని కనుక చదవాలి అనే ఆశతో కనుక మీరుంటే ఒకటి నుండి పన్నెండు అధ్యాయాలని ఏ రకంగా చదివితే అర్థం చేసుకోవాలంటే, పన్నెండు అధ్యాయాలు అంటే ఈజీయే కదండి, ఈజీగా అర్థం చేసుకోవచ్చు అని మీరు అనుకోవచ్చు. కానీ పన్నెండు అధ్యాయాలని ఒక ఒక కీ వర్డ్ లాగా ఇక్కడి నుంచి ఇక్కడ వరకు ఇలా చదివితే బాగుంటుంది, ఇక్కడి నుంచి ఇక్కడ వరకు ఇలా చదివితే బాగుంటుంది అనే ఉద్దేశం కనుక మీకు తెలిస్తే చాలా ఈజీగా చదవడానికి ఉంటుందండి. అలా పన్నెండు అధ్యాయాలను చాలా ఈజీగా అర్థం చేసుకునే విధంగా చదవాలి అంటే ఎన్ని భాగములుగా విడగొట్టి చదవాలంటే ప్రాముఖ్యంగా రెండు భాగాలను ప్రాముఖ్యంగా రెండు భాగాలుగా విడగొట్టి చదవాలి. మొదటి భాగం వచ్చేసి ప్రసంగి గ్రంథం ఒకటవ అధ్యాయం నుండి ఏడవ అధ్యాయం వరకు, ఇది మొదటి భాగం. ఇక్కడ మనకి ఏం కనబడుతుందంటే ఈ గ్రంథకర్త ఎవరైతే ఉన్నారో అతడు తన జీవితంలో ఎంతో సుఖానుభవాలు అనుభవించినప్పటికీ తన చివరికి వచ్చేసరికి జీవితం ఎందుకు తనకు వ్యర్థంగా అనిపించింది, ఎన్ని చేసినా ఎందుకు తన జీవితంలో సంతోషం లేదు అనే విషయాలు మనకు ఒకటో అధ్యాయం నుండి ఏడవ అధ్యాయం వరకు మనకు కనబడతాయి. ఇది మొదటి భాగం. నెక్స్ట్ వచ్చేసి ఎనిమిదవ అధ్యాయం నుండి పన్నెండవ అధ్యాయం వరకు, ఇది రెండవ భాగం. ఇక్కడ మనకి ఏం కనపడుతుంది అంటే ఒకవేళ నీ జీవితం వ్యర్థంగా అయిపోయిందా, అలా వ్యర్థంగా అయిపోయిన జీవితం అర్థవంతంగా మారాలంటే ఏం చేయాలి అనే విషయం మనకు ఎనిమిదవ అధ్యాయం నుండి పన్నెండవ అధ్యాయం వరకు కనబడుతుంది. ఈ రకంగా రెండు భాగాలుగా చేసుకుని మనము పన్నెండు అధ్యాయాలను కనుక చదివితే I hope మీకు ప్రసంగి గ్రంథం అనేది చాలా ఈజీగా అర్థమవుతుందండి. అంత మాత్రమే కాదు, ఈ వీడియో చూస్తున్నటువంటి మీ అందరికీ కూడా నేను చెప్పే ఒక విషయం ఏంటంటే, ఈ భూమి మీద యేసుక్రీస్తు ప్రభువారిని ప్రక్కన పెడితే ఆయన కాకుండా ఈ భూమి మీద ఉన్న వారిలో సొలొమోను కంటే గొప్పవాడు ఎవ్వరూ లేరు. సొలొమోను జ్ఞానంలో కావచ్చు, ఆస్తిలో కావచ్చు, ఐశ్వర్యంలో కావచ్చు, బహు భార్యతత్వం అంటే అతనికి ఉన్నటువంటి భార్యలు ఏడు వందల మంది భార్యలు, మూడు వందల మంది ఉప ఉపపత్నులు. సో అంటే ఒక భార్య ఒక వివాహ విషయంలో కావచ్చు, లేదంటే ఉపపత్నుల విషయంలో కావచ్చు, లేదంటే జ్ఞానం విషయంలో కావచ్చు, డబ్బు విషయంలో కావచ్చు, బంగారం విషయం, బంగారం అంటే ఇంక చెప్పనవసరం లేదు, దేవాలయాన్ని బంగారంతో కట్టించినటువంటి వ్యక్తి, అంత అలాంటి ఉన్నటువంటి వ్యక్తి దేవుడు ఎంత ఆశీర్వదించాడంటే ఇంకా చెప్పుకోలేము. అంతలా ఆశీర్వదించి అంత జీవితాన్ని, సుఖవంతమైన జీవితాన్ని అనుభవించినటువంటి రాజైన సొలొమోను ఎవరైతే ఉన్నాడో అతడు తన యొక్క జీవితం ఆఖరికి వచ్చేసరికి తను మాట్లాడుతున్నటువంటి మాటలు ఏంటంటే, నేను ఎంతో డబ్బు డబ్బు మధ్య బ్రతికాను, వివాహం విషయంలో ఎంతో మందిని వివాహం చేసుకున్నాను, ఎంతో మంది ఎంతో మందిని ఉపపత్నులుగా చేసుకున్నాను, ఎంతో జ్ఞానం కలిగిన వాడును, ఎంతో గొప్ప తెలివితేటలు ఉన్నాయి, నా జీవితంలో ఇంకా నేను ఇది చేయలేనిది చూడలేను అన్నది లేదు, దేవుడు నన్ను అంత గొప్పగా ఆశీర్వదించాడు. కానీ దేవుడు కనుక జీవితంలో లేకపోతే ఇవన్నీ కూడా వ్యర్థమే అని చెప్తున్నాడు. ఈ వీడియో చూస్తున్నటువంటి వారులారా, మీ జీవితంలో అనుకోవచ్చు దేవుడు నాకు డబ్బు ఇవ్వు, లేదంటే నాకు అందం ఇవ్వు, లేదంటే నాకు పలానాది ఇవ్వు పలానాది ఇవ్వు అని కోరుకోవచ్చు. కానీ దాని ద్వారా లోక సంబంధమైనటువంటి వాటిని లేదంటే లోక సంబంధమైన విషయాలను బట్టి నేను అలా ఉండాలి ఇలా ఉండాలి అని దేవుని కనుక ప్రక్కన పెడుతున్నావా? దేవుని కనుక ప్రక్కన పెడితే నీ యొక్క జీవితంలో నీవు ఎన్ని చేసినా ఆఖరికి అదంతా కూడా నీకు వ్యర్థంగానే కనిపిస్తుంది అనే మాట మన సొలొమోను జీవితం నుండి మనం నేర్చుకోవాలి. ఎందుకంటే సొలొమోను ఇంకా మనం చెప్పుకోనవసరం లేదండి. తన యొక్క జీవితంలో ఆ సొలొమోను ప్రతి విషయంలో కూడా గొప్పగానే ఉన్నాడు. అలాంటి వ్యక్తి, అంత ఉన్నతంగా పెరిగినటువంటి, ఉన్నతంగా జీవించినటువంటి సొలొమోను ఎవరైతే ఉన్నారో అతడు అన్ని చేశాను, తెలివి వ్యర్థము, ఆ భార్యలను చేసుకోవడం వ్యర్థము, వివాహం చేసుకోవడం వ్యర్థం, జీవితమే వ్యర్థం. వ్యర్థం కాకుండా అర్థవంతంగా ఉండాలి అంటే నీ జీవితంలో దేవుడు ఉండాలి అనే విషయాన్ని సొలొమోను గారు చెప్తున్నారు. ఈ వీడియో చూస్తున్నటువంటి వాళ్ళారా, దేవుని కనుక ప్రక్కన పెట్టి నీ ఆస్తి కోసం కావచ్చు, ఐశ్వర్యాల కోసం కావచ్చు, లేదంటే ఎప్పుడో దేవుణ్ణి మనం ఆహ్వానించుకుందాం, ఎప్పుడో దేవుని కొరకు సేవ చేద్దాం, ఎప్పుడో దేవుని కొరకు వాడబడదాం అని అనుకుంటున్నారా? మీరు మీ యొక్క జీవితాన్ని మీరు ఎంత సుఖంగా అనుభవించుదాం అనుకున్నా దేవుడు కనుక మీ జీవితంలో లేకపోతే అంతా కూడా వ్యర్థమే. అది నేను చెప్తున్న మాట కాదండి. ఇవన్నీ అనుభవించి చివరికి ఇవన్నీ కూడా వ్యర్థమే అని మనిషి చెప్తున్నటువంటి మాట. నీలాగా నాలాగే భూమి మీద మనుషుల బ్రతికి మనుషుల చనిపోయినటువంటి వ్యక్తి చెప్తున్నటువంటి మాటలు. మీరు అనుకోవచ్చు దేవుడైతే మేము దేవుడు కదండి అని అనుకోవచ్చు, కానీ మనిషే చెప్తున్నాడు అంటే ఒకసారి గుర్తుపెట్టుకోండి, ఒకసారి ఆలోచించండి. మన జీవితంలో ఎన్నున్నా దేవుడు లేకపోతే ఆ జీవితం అనేది వ్యర్థం. ఇదండి ఈరోజు వీడియో వచ్చేసి. ప్రసంగి గ్రంథాన్ని ఎవరు రాశారు, ఎప్పుడు రాశారు, ఎక్కడ రాశారు అని ప్రతి విషయాన్ని గురించి కూడా మీతో చెప్పడం అయితే జరిగిందండి. సో మీ జీవితంలో కనుక ఇప్పటి వరకు దేవుని ప్రక్కన పెట్టి మిగిలిన కార్యాలు ఏమైనా చేసుకుంటున్నారా? ఒక్కసారి ఈ వీడియో చూసిన తర్వాత మిమ్మల్ని మీరు మార్చుకుని మొదటి స్థానం దేవునికి ఇచ్చి ఆ తర్వాత ఏ పని చేసినా దేవుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు. అటువంటి కృప దేవుడు మనకందరికీ సహాయం చేయనుగాక. ఆమేన్. మరలా సరికొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. అప్పటి వరకు మన ఛానల్ చూస్తూనే ఉండండి. Praise the Lord.